హలో అండి, నమస్తే. Welcome back to Kempula Diaries. మేమైతే చార్ధామ్ యాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. ఈ వీడియోలో అయితే మా కేదార్నాథ్ యాత్ర గురించి చిన్న చిన్ని క్లిప్స్, ఎలా వెళ్ళామనేది షేర్ చేస్తాను. మా హోమ్ టౌన్లో పిల్లల్ని విడిచిపెట్టి చెన్నైకి రీచ్ అయ్యాము. చెన్నై నుంచి ఢిల్లీకి ఫ్లైట్లో వచ్చామండి. Delhi to Haridwar bus book చేసుకున్నాము. అక్కడి నుంచి ఒక షేరింగ్లో క్యాబ్ బుక్ చేసుకున్నామండి. మళ్ళీ మా అదృష్టం, షేరింగ్లో తెలుగు వాళ్ళే ఉన్నారు కాబట్టి హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే కేదార్నాథ్కి రీచ్ అయ్యాము. మేమైతే ఈ ట్రిప్ని ఒక టూ త్రీ ఇయర్స్గా ప్లాన్ చేస్తూనే ఉన్నాము, కుదరలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే లక్కీ ఇయర్ అనే చెప్పుకోవాలి. ఈ ఇయర్ అయితే వెళ్ళి చాలా బాగా దర్శనాలన్నీ చేసుకొని సేఫ్గా రీచ్ అయిపోయాము. అక్కడ రష్ అయితే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. స్టార్టింగ్ కదా, కొంచెం తక్కువగానే ఉంటారు అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే కానీ అర్థం కాలేదు. బై గాడ్స్ గ్రేస్ మేమైనా తప్పించుకున్నాము. ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్లో కేదార్నాథ్ దగ్గర దగ్గరికి రీచ్ అయిపోయాము. మాతో ట్రావెల్ చేసిన వేరే బద్రీనాథ్ అండ్ వేరే టెంపుల్స్కి ట్రావెల్ చేసిన వాళ్ళైతే రోడ్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నారంట ఫారెస్ట్లో, వితౌట్ ఫుడ్ అండ్ ఏ అకామిడేషన్ లేకుండా. అక్కడికి వెళ్ళి ఆ హిమాలయాల్ని చూసి, ఆ పరమశివుడి గుడిని చూస్తే ఆ క్షణమైతే మన మైండ్లో ఎప్పటికీ మన జీవితాంతం గుర్తుండిపోతుంది. అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడే శివుడు ఉన్నాడా అనిపిస్తుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, గుడి కన్నా బలమైన ఈ భీమశిల, ఈ శిల వల్లే కదా ఆ కేదార్నాథ్ గుడి చెక్కు చెదరకుండా ఉంది ఎన్ని వరదలు వచ్చినా. కాబట్టి ఆ శిలకి కూడా పూజలు చేసి దండం పెట్టుకుంటున్నారు భక్తులంతా. Thank you for watching my video. ఇంకా డీటెయిల్స్ అయితే ఫ్యూచర్ వీడియోస్లో పెడతాను.